హాయ్ అండి, ఈ రోజు మన ముందుకు వచ్చారు ఏడుకొండలు శ్రీలక్ష్మి గారు, హ్యాపీ క్లయింట్ అన్నమాట. వీళ్ళు వాళ్ళ వెయిట్ తగ్గేసి వాళ్ళ హెల్త్ మొత్తం ఇంప్రూవ్ చేసుకొని వాళ్ళ జర్నీ, weightloss journey గురించి మనకి చెప్పడం కోసం ఈ రోజు వచ్చాను. నమస్తే అండి.
నమస్తే.
ఓకే, మీరు ఇక్కడ Rako Health లో ఎలా తెలుసండి మీకు Rako Health గురించి?
యాక్చువల్గా మా మదర్ గారు Rako Health జాయిన్ అయ్యారు. సో ఆమె చూసి ఆమె వెయిట్ తగ్గారు. ఆమె హెల్త్ ఇష్యూస్ ఉండే అంతకుముందు, ఇప్పుడు బాగా తగ్గిపోయాయి. సో ఆమెను చూసి మేము కూడా జాయిన్ అవ్వాలని జాయిన్ అయ్యాము Rako Health.
Okay, మీరు ఎన్ని కేజెస్ ఉండేవాళ్ళు అంతకుముందు?
నేను బిఫోర్ ఎయిటీ నైన్ కేజెస్ ఉన్నాను, ఇప్పుడు సెవెంటీ ఫైవ్ కేజెస్కి వచ్చాను.
ఓకే, టోటల్ గా ఫోర్టీన్ కేజెస్ తగ్గారు.
ఫోర్టీన్ కేజెస్ తగ్గాను.
ఓకే, మీకు ఈ వెయిట్ తో పాటు ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా?
ఇష్యూస్ అంటే ఏం లేదు, ఓవర్ వెయిట్గా ఉండే కొద్దిగా నీరసం అట్లా ఉండేది. ఇప్పుడు కాస్త అదంత అంత హెల్త్ ఇష్యూస్ అంతా బాగానే ఉంది. సో నాకు ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నాయి అన్నారు, ప్లస్ కొలెస్ట్రాల్ ఓవర్ వెయిట్ ఉన్నాను. సో దాన్ని బట్టి ఇప్పుడు బాగానే ఉంది.
ఓకే, అంతకుముందు ట్రైగ్లిజరైడ్స్ అనేది ఎంత ఉందండి?
అంతకుముందు ఫైవ్ హండ్రెడ్ దాకా ఉండేది, ఇప్పుడు ఫోర్ హండ్రెడ్కి వచ్చేసింది.
ఫోర్ హండ్రెడ్కి వచ్చింది ఫైవ్ హండ్రెడ్ నుంచి. Okay, with in three months లో. ఓకే, మీకు ఇనిషియల్ గా బ్లడ్ రిపోర్ట్స్ ఏమైనా చేపిస్తారా?
చేయించారు బ్లడ్ చేపించారు, దాంట్లో ఇవన్నీ బయటపడినాయి.
ఓకే ఓకే, అంతకు మీ మీకు ఉందని అసలు తెలుసా అది?
నాకు ఐడియా లేదు అంతకుముందు. ఈ Rako Health జిమ్స్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు టెస్టులు చేసి టెస్టులు చేసి దాని నుంచి బయట
ఓకే, టెస్ట్ చేసిన తర్వాత మీకు ఇంత ఉందని తెలిసింది.
చేస్తే ఇంత ఉందని వాళ్ళు చెప్పారు. దాన్ని బట్టి ఇంకా మేము జాయిన్ అయ్యాము.
ఓకే, వీళ్ళ డైట్ అనేది మీకు ఎలా చెప్పేవాళ్ళండి మీకు?
మార్నింగ్ వాళ్ళు ఫోన్ చేసేవాళ్ళు, వెయిట్ చెక్ చేసి మేము వెయిట్ పెట్టేవాళ్ళం. దాన్ని చూసి ఎలా మా morning, afternoon, evening three times ఎలా తీసుకోవాలి అని ఫుడ్ చెప్పేవాళ్ళు. రోజుకు ఒక ఫుడ్ చెప్పేవాళ్ళు, దాన్ని బట్టి మేము ఫాలో అయ్యాము.
ఓకే, ఇంట్లో చేసుకుంటే ఫుడ్.
ఇంట్లోనే చేసుకున్నాం. దీనికి వాకింగ్ కానీ జిమ్ కానీ అసలు మేము ఏం చేయలేదు. మామూలు వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ద్వారానే మేము వెయిట్ చేస్తాం.
ఓకే, మీరు ఏం చేస్తుంటారండి మరి?
నేనే అకౌంట్స్ అండి.
ఈ డైట్ చేస్తూ మీరు ఆఫీస్కి వెళ్ళటము ఓకేనా మీకు?
మొదట్లో కొద్దిగా ఇబ్బంది అనిపించింది, తర్వాత ఉండే కదా అలవాటు అయిపోయిన తర్వాత
ఓకే, వాళ్ళు ఇచ్చే చెప్పిన ఫుడ్ మీకు సరిపోయేదేనా?
సరిపోయింది.
ఓకే, ఇప్పుడు మీకు ఈ వెయిట్ అనేది మొత్తము ఫోర్టీన్ కేజెస్ తగ్గారు, మీరు weightloss అయ్యారు. At the same time me energy levels అనేది ఇప్పుడు ఎలా ఉందండి?
బిఫోర్ కన్నా ఇప్పుడు కాస్త బాగానే ఉన్నాను.
చాలా బాగా ఇంప్రూవ్ అయ్యాయా? ఓకే, మీరు ఆన్లైన్ లో జాయిన్ అయ్యారా, ఆఫ్లైన్ జాయిన్ అయ్యారా?
ఆఫ్లైన్ అండి.
ఓకే, ఆఫ్లైన్ లో జాయిన్ అయ్యారు. ఓకే, మీరు మీ వైఫ్ శ్రీలక్ష్మి గారు కాబట్టి ఇద్దరు ఒకటేసారి జాయిన్ అయ్యారా?
మా ఇద్దరు ఒకేసారి.
ఓకే, ఒకటేసారి. మీరు ఎంత ఉన్నారండి?
సిక్స్టీ నైన్ కేజెస్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ కేజెస్కి వచ్చాను. టోటల్గా లెవెన్ కేజెస్ weightloss అయ్యాను.
Okay, eleven kgs. మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా ఇంతకుముందు?
ఏం లేదు, థైరాయిడ్ ఉండేది, ఇప్పుడు కొంచెం కంట్రోల్లో ఉంది.
కంట్రోల్లో ఉంది.
త్రీ మంత్స్ Rako Health join అయినాక కంట్రోల్.
ఓకే, ఇద్దరికి ఒకటే సేమ్ ఫుడ్ ఇచ్చేవాళ్ళ వాళ్ళు? ఓకే, ఒకటే ఫుడ్ తోటి.
ఒకటే ఫుడ్ ఇచ్చేవాళ్ళు, వెజిటేబుల్స్, ఎగ్స్ అవి ఇంట్లో
ఓకే, ఫుడ్ అనేది ఇంట్లో ఉండే వెజిటేబుల్స్, నాన్ వెజ్ అన్నీ ఉంటాయా?
అన్నీ.
ఓకే, అన్నిటితోటి మీరు వాకింగ్, జిమ్ ఏం లేకుండా మీరు weightloss అయ్యారు హ్యాపీగా. ఇప్పుడు మీ మదర్ గారు తగ్గారన్నారు కదండి, ఇప్పుడు ఎన్ని మంత్స్ అయింది తను తగ్గి?
ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ అయింది.
ఓకే, వెయిట్ ఏమైనా గెయిన్ అయ్యారు తను? ఇప్పుడు ఆపేశారు కదా డైట్ అనేది.
మేబీ వన్ కేజీ టూ కేజీస్ అట్లా తగ్గా పెరిగారు, అంతకన్నా ఎక్కువ పెరగలేదు.
ఓకే, అంటే సమ్ టైమ్స్ ఏంటంటే మనం అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు ఫుడ్ తింటాము, తర్వాత మళ్ళీ నార్మల్, అది వన్ టూ కేజెస్ నార్మల్ ఎక్కడైనా కూడా.
ఓకే, అదే అదే
ఓకే, పర్లేదు, ఇప్పుడైతే అలాగే ఉన్నారు.
ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఈ వెయిట్ అనేది తగ్గారు, మీ హెల్దీ, అసలు మీరు ఏ గోల్ మీద జాయిన్ అయ్యారండి ఇక్కడ Rako Health లో?
ఓవర్ వెయిట్ ఉన్నామన్నారు మెయిన్, అది కారణం. కాస్త ఓవర్ వెయిట్ వల్ల పనులు కూడా చేసుకోలేము, ఇబ్బందిగా ఉన్నాం. సో దానివల్ల కొంచెం తగ్గితే మా హెల్త్ ఇష్యూస్ అంతా సాల్వ్ అవుతాయని చెప్పి మేము మేజర్గా వెయిట్ కంట్రోల్కి, weightloss కోసం జాయిన్ అయ్యాను.
ఓకే, ఇప్పుడు ఫైనల్ weightloss కోసం అండ్ ఓవరాల్ హెల్త్ మొత్తం.
హెల్త్ ఇష్యూస్ అని ఏమైనా ఉంటే మొత్తం సాల్వ్.
ఓకే, ఇప్పుడు ఇద్దరు అయితే హ్యాపీగా ఉన్నారు. మీ మదర్ కూడా తగ్గారన్నారు కాబట్టి ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ ప్యాకేజ్ ఏమైనా తీసుకున్నారా?
ఓకే, అట్లా ఏం లేదు.
ఓకే ఓకే, ఇక్కడ Rako Health లో జాయిన్ అయినప్పుడు మీకు ఫీజెస్ అనేది ఎలా ఉందండి?
ఓకే,
నార్మల్గానే.
నా మామూలు ఫీజెస్ చెప్పు, వాళ్ళు బ్లడ్ టెస్ట్కి వచ్చేసి ఆరు వేల ఐదు వందలు అట్లా తీసుకునేవాళ్ళు. మామూలుగా వాళ్ళ కన్సల్టేషన్ ఫీజు ఉండేది.
ఓకే అండి, చూసారు కదండి ఇప్పుడు ఏడుకొండలు గారు, శ్రీలక్ష్మి గారు వాళ్ళ weightloss journey ని మనం ఇప్పుడు చూసాము. వాళ్ళు హ్యాపీగా తను ఫోర్టీన్ కేజెస్ తగ్గారు, తనేమో లెవెన్ కేజెస్ తగ్గింది. తను వెయిట్ తగ్గటమే కాకుండా వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా ఇంప్రూవ్ అయ్యాయంట. తన హెల్త్ ఇష్యూస్ అన్ని కూడా ఏమైనా ఉంటే ట్రైగ్లిసరైడ్స్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వచ్చిందంట. తనకు వచ్చేసి థైరాయిడ్ అనేది అంతకుముందు ఎక్కువ ఉండేది, ఇప్పుడు నార్మల్ కి వచ్చిందంట. తను అంతకుముందు టాబ్లెట్ యూజ్ చేసేది, ఇప్పుడు యూజ్ చేయట్లేదు అని చెప్తున్నారండి. సో ఇలాగే మీరు కూడా ఎవరైనా weightloss గురించి థైరాయిడ్, బీపీ, షుగర్ ఏమైనా హెల్త్ ఇష్యూస్ తో బాధపడుతుంటే ప్లీజ్ కాంటాక్ట్ Rako Health అండి. వాళ్ళ నెంబర్ అన్ని కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. Thank you అండి.
Thank Rako health.
Thank you అండి Rako Health and DrChalamaiah గారు.